హలో హాయ్ అండి, నేను మీ బానని. ఇవాళ అయితే వెయిట్ లాస్ రెసిపీలో వచ్చేసి ఇదైతే మూడో రోజుది బ్రేక్ఫాస్ట్. నేనైతే ఇవాళ అయితే చపాతీతో ఎగ్ రోల్ చేస్తున్నాను. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్కి the best recipe అని చెప్పచ్చు. ఇదైతే చపాతీలు చేసేసుకుని ఆవు నెయ్యితో టూ సైడ్ రోస్ట్ చేసేసుకోవాలి చపాతీలను అయితే. తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ అంతా కట్ చేసేసుకొని గ్రీన్ చిల్లీ అలా పాటు కట్ చేసుకొని కొద్దిగా చిటికెడంత సాల్ట్, చిటికెడంత పసుపు, అలాగే చిటికెడంత కారం, ఎగ్ ఒకటి కొట్టి వేసేసుకునేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ వన్ టూ మీ చాయిస్, మీరు ఎన్నైనా వేసేసుకోండి. నేనైతే వన్ వేసాను. ఆవు నెయ్యి వేసేసుకునేసి ఆమ్లెట్ చేసేసుకోవడమే. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చేస్తున్నాను నేనైతే. అలా టూ సైడు రోస్ట్ చేసేసుకున్నాక కొద్దిగా వే వేగాక చపాతీ వేసేసుకునేసి ఒక ఒక నిమిషం పాటు అలా ఉంది. ఫుడ్తో పాటు మార్నింగ్ వర్కౌట్, ఈవినింగ్ వాకింగ్ అలా చేసుకుంటూ ఫుడ్ని కంట్రోల్ చేసుకుంటే ఈజీగా వెయిట్ లాస్ అవుతాం. Thank you for.